రానిండి, పిలుస్తున్నారు, రానిండి. అర్జున్ భీమా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bulls, Vijayalakshmi dairy farms, Meka Ramakrishna గారు, ప్రతీక్ గారు, మేకా సన్ ఆఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. అర్జున్ భీమా.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరపున మెమోంటో బహుకరించవలసిందిగా భీమవరపు లంకోటి రెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ ఆళ్ల దిలీప్ రెడ్డి గారిని కమిటీ వారి తరపున ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమాని మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
కుడివైపు ఎలపటిగిత్త అర్జున్, దాపటిగిత్త భీముడు. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అర్జున్ భీముడు.
ఈ జతతో ఈ విభాగంలోనూ ఈరోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. రేపు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అర్జున్, భీమా. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్
3 సెకండ్లు వెనకాల.
మూడవ రౌండ్ 900 అడుగుల మేకా ప్రతీక్ గారు, సన్ ఆఫ్ రామకృష్ణ గారు. ప్రతీక్ గారు, సన్ ఆఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో, 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు. అర్జున్ భీమా, అర్జున్ భీమా జత ప్రదర్శనలో ఉన్నాయి. విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్, మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్, మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈరోజు ఈ జతతో ఈ విభాగంలోనూ ఈరోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. రేపు మరలా మధ్యాహ్నం 3:30 నుండి జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 4వ తేదీ సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
4వ తేదీ ఉదయం సాయంత్రం కూడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు. విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీ టాటర్ మీద ఉన్నా అంతే కదా, వేసుకెళ్తున్నా నెక్స్ట్ తినావా కింద నిద్రలో ఉన్నప్పుడు చేసామంట. ఓకే బాబు,
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో
నిద్రపోతున్నాడంట.
విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్, మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్, మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Vijayalakshmi dairy farms, Pragathi resorts, Meka Prateek గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, హైదరాబాద్, మంత్రిపాలెం, నగరం. 10 నిమిషముల ఉన్నది, 10 నిమిషముల ఉన్నది. Vijayalakshmi dairy farms, Pragathi resorts, Meka Prateek గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు.
పూర్తిగా టచ్ అవ్వాలి. ఫార్మ్స్ ప్రగతి రిసార్ట్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం. ఆ సున్నం పోయిందయ్యా, సున్నం పోయింది. నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Mahanandeeswara Swamy Vijayalakshmi dairy farms Pragathi resorts. Pragathi resorts Hyderabad Mantripalem, Nagaram మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farms Pragathi resorts Mantripalem, Nagaram మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మనం ఇటువైపు కోర్టులో వెళ్తున్నటువంటి వారినండి రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farms Pragathi resorts. Mahanandeeswara Swamy Vijayalakshmi dairy farms Pragathi resorts Hyderabad Mantripalem, Nagaram మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farms, Pragathi resorts.
20 నిమిషాలు తెస్తున్నట్టున్నావే. చివరికి వెళ్ళినప్పుడు ఎందుకు?
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Pragathi resorts, Vijayalakshmi dairy farms, Meka Prateek గారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. Vijayalakshmi dairy farms, Pragathi resorts, dairy farms, Pragathi resorts, Hyderabad, Mantripalem, Nagaram మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది.
చూసుకోతుంది. 12 సెకండ్లు
చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
13 అంటే ఏముంది?
2 నిమిషములు ఉన్నది. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఇంపాసిబుల్. అంత ఆడ తిరుగుతాయి.
మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు. వెంకటరామయ్య గారు. Okay okay.